Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Tollywood Badshah young tiger NTR real allrounder అన్న విషయం అందరికీ తెలిసిందే. అందున ఎంతో మంది ఫేవరెట్ యాక్టర్ గా గుర్తింపు తెచ్చుకున్న NTR ఈ మధ్య ఏ హీరోకు లేని ఫ్యాన్ ఫాలోయింగ్ ను పెంచుకుంటూ దూసుకెళ్లిపోతున్నాడు. వరుస విజయాలతో సూపర్ హిట్లు కొడుతున్న యంగ్ టైగర్ కి ఫ్యాన్ బేస్ రోజు రోజుకు పెరిగిపోతుంది అని చెప్పొచ్చు. కాగా ఈ మధ్య ఏ హీరోయిన్ ని అడిగినా ఒకే ఆన్సర్ చెబుతుంది, NTR బెస్ట్ యాక్టర్ తో పాటు బెస్ట్ డాన్సర్ అని వరుసగా హీరోయిన్లందరూ చెబుతుండడం విశేషం. ముందుగా కాజల్, nitya menon, రకుల్ ప్రీత్ సింగ్ మరియు సమంతలతో పాటు ఇప్పుడు చాలా మంది ఓపెన్ గానే NTR the best అని ఒప్పుకుంటున్నారట. ఇలా అందరూ NTR ఒక్కటే the best అని చెప్పడానికి కారణం ఏంటి అని అడుగుతుండగా సింపుల్ ఆన్సర్ చెబుతున్నారట వాళ్ళు. మిగిలిన హీరోలు ప్రాక్టీస్ చేసి పర్ఫెక్ట్ షాట్ కోసం ఎంతో కష్టపడితే NTR మాత్రం సింపుల్ గా షాట్ చూసి ఎలాంటి ప్రాక్టీస్ లేకుండానే పర్ఫెక్ట్ షాట్ ఇవ్వగలడు. అదే అందరు హీరోలకు NTR కి ఉన్న తేడా అంటూ NTR ని మెచ్చుకుంటున్నారట వాళ్ళు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.